దేనికేసాను నేను? కనీసం ఆడపిల్ల చిన్న పిల్లని సిగ్గు లేదు భయ్ నీకు, నీకు మర్యాద లేవే నువ్వు.
నీకు మర్యాద లేదు.
లేగో లేకో ఫస్ట్. ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ పుట్టావురా నువ్వు? ఎవడవరా నువ్వు? మా నాన్న పుట్టానురా నేను, మా నాన్న పుట్టానురా. నువ్వు ఎవడు పుట్టావురా? నువ్వు చూసావేటి? నువ్వు చూసావేటి?
చూసావా?
మా నాన్న పుట్టాను ఎవడ పుట్టి నేనెందుకు చూస్తానైతే? పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది. నువ్వు ఎవడు పుట్టా నీకే తెలీదు, నీకే తెలీదు. సిగ్గు లజ్జ లేదు నీకు, నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు, సిగ్గు లేని మొగుడు నువ్వు. ఒరే ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గు లేని బెదవా, బ్యాగులని చున్నీలు పెట్టుకోవారా మర్యాద తక్కువ బెదవా, మాత్రం బెదవా, సిగ్గుందిరా నీకు?
సిగ్గులేదు. వ్యభిచారి కాబట్టి.
ఒరే నీ లంచ కొడుకు నేను అలా మాట్లాడాను. చూసావరా నువ్వు? వ్యభిచార పనులు చెడు చూసావరా నువ్వు? లంచ కొడక, లంచ కొడక, నా మొగుడు గాని ఉంటే నీకు ముక్క ముక్కలు నరికిస్తాను రా. వచ్చా నా కొడక, నీ పిల్లలు లంచ, నీ పిల్లలు లంచలు రా, లంచ కొడక, నీ కూతురు లంచ కొడక. లేగో ఒప్పుకోండి నిన్ను. లేగో చల్లితే చల్లితే రెండు రెండు సీట్లు కొంది, రెండు సీట్లు కొంది, రెండు సీట్లు కొంది, రెండు సీట్లకే నీ పిల్లం లంచ.
నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది?
ఇప్పుడు నువ్వు వైజాగ్ వెళ్ళారు, నీ పిల్లలు పెడుతూ తెంగేసుకుని చూస్తున్నావురా నువ్వు?
హాయ్ ఫ్రెండ్స్, ఆ రోజుల్లో ఆడది అర్ధరాత్రి నడిచి వెళ్ళిన రోజే నిజమైన స్వాతంత్రం అన్నారు. కానీ ఇప్పుడు అర్ధరాత్రి ఏమి, ఎప్పుడు పడితే అప్పుడు నడుచుకొనేంది. సైకిల్లో, టూ వీలర్లో, ఆటోల్లో, బస్సుల్లో, లారీల్లో ప్రతి చోట వాళ్ళే ఉన్నారు. ఒకప్పుడు ఎక్కడో ఒకరు ఝాన్సీ రాణిలు ఉన్నారు. ఇప్పుడు ప్రతి ఇంటికి ఒక ఝాన్సీ రాణి ఉన్నారు. అందుకే నేను ప్రతి ఒక్కరు చెప్తున్నాను, ఆడవాళ్ళతో మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. చూడండి, ఇక్కడ ఎంత గొడవ జరుగుతుందంటే అక్కడ వాళ్ళు ఎవరు పట్టించుకోవటం లేదు. వాడు వాడు వీడియో తీస్తున్నాడు. మరీ ఇంత దారుణంగా రె రెడీ అయిపోతున్నారు జనాలు. కర్ణాటకలో ఆ రోజు స్వాతంత్రం వచ్చింది, మొన్న తెలంగాణలో స్వాతంత్రం వచ్చింది, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో స్వాతంత్రం వచ్చేసింది. చూడండి.
నేను కూడా త్రీ చూస్తాయా? లంచ కొడక, లంచ కొడక, లంచ కొడక, బేవర్స్ లంచ కొడక, ముండా కొడక, ముష్టి ముండా కొడక.
అండి కూతురా, అండి కూతురా,
లేకమనండి, లేకమనండి, లేకండి, సిగ్గు లజ్జ, లేకో లేకో లేకపోండి.
నేను ఒప్పుకోను, లేకండి. ఆ మాత్రమే నన్ను.
ఆ చివర ఉంది.
సిగ్గు లజ్జ ఆ మాత్రమే ఉందా? ఆ తమ్ముడికి చెప్పాను, తమ్ముడు బ్యాగ్ ఇక్కడ ఉంచు, రెండు సీట్లు మా పాప ఎక్కుతుందని.
ఎక్కడ ఉంది బాబు?
మరి
బొబ్బిలి నుండి విశాఖపట్నం వెళ్తున్న ఆర్టీసీ బస్సులో ఫ్రీ బస్సు ఇది చూడండి. ఫ్రీ బస్సులో ఎక్కువ మంది లేడీస్ ఉంటారు కాబట్టి మేము మగోళ్ళము అర్థం చేసుకొని వాళ్లకు సీట్లని కేటాయిద్దాం. మగోళ్ళం మనం నిలబడుకుంటాం. ఏ ఎక్కువ వృద్ధులు అయితే మాత్రము ఎవరు ఏం చెప్పరు, వాళ్ళు ఏమనరు. ఆయన ఒక రకంగానే ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఏం చేయలేం. ఫ్రీ బస్సులో మనం నిల్చుకొని పోవాలా, లేదంటే వేరే బస్సులు ఎక్కాలా, అంతే.